మే పదమూడున మనకి జరగబోయే ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో పోలింగ్ డే, మనకి పోల్ ఉదయం ఏడు నుంచి ఆరు గంటల వరకు జరుగుతుంది. ప్రతి ఒక్క ఓటర్ కూడా తూర్పుగోదావరి జిల్లాలో ఓటరు ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. దీంట్లో సందర్భంగా మనము ఓటర్ అంబాసిడర్ కంటెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఓటరు వారి ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత వారి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఒక వీడియో కానీ లేదా ఒక సెల్ఫీ కానీ లేదా ఒక గ్రూప్ ఫోటో కానీ తీసుకొని అప్లోడ్ చేసి హ్యాష్ ట్యాగ్ ఓట్ ఈజీ అనే కంటెస్ట్లో పార్టిసిపేట్ చేయాలని ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాను. వారు ఓటు హక్కు వారు వినియోగించుకుంటూ పక్కన ఉన్న ఓటర్స్ని కూడా మోటివేట్ చేసి ఎక్కువ శాతం ఓటింగ్లో పార్టిసిపేట్ చేయాలనేది మన ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడా ఓటింగ్లో పాల్గొనండి. ఒక ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్కి కావాల్సిన సదుపాయాలన్నీ చేయడం జరిగింది. ఎటువంటి సమస్యాత్మక ఇష్యూస్ కూడా జరగకుండా అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా పక్కాగా ఓటింగ్ జరిగేదానికి అన్ని ప్రణాళికలు కూడా రూపొందించడం జరిగింది. కాబట్టి నేను కూడా పదమూడవ తారీఖు ఓటు వేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా ఓటు వేసి హ్యాష్ ట్యాగ్ ఓట్ ఈజీలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.